సైబర్ నేరాలు, ఆధునిక చట్టాలపై విద్యార్థులకు అవగాహన కలిగి ఉండాలని town C I Karunakar, traffic S I Mallesh అన్నారు. శుక్రవారం స్థానిక గీతా విద్యాలయంలో పోలీస్ కళా బృందంచే సైబర్ నేరాలు, గంజాయి నిర్మూలన, సామాజిక రుగ్మతలు, మూఢనమ్మకాలు, ఆధునిక చట్టాలపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో టౌన్ సిఐతో పాటు ట్రాఫిక్ ఎస్ఐ తదితరులు పాల్గొని విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. కార్యక్రమం అనంతరం టౌన్ సిఐ కరుణాకర్ను, ట్రాఫిక్ ఎస్ఐ మల్లేష్ ను పాఠశాల పక్షాన శాలువలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ కళా బృందం సభ్యులు, పాఠశాల అధ్యాపక బృందం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
గారు ఓకే, వాళ్ళిద్దరు సంయుక్త ఆధ్వర్యంలో ఎవరిదాకా మాట్లాడిన మేడం వాళ్ళు భరోసా టీం వాళ్ళ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం పోలీసు చైతన్య అవగాహన సదస్సు కార్యక్రమం. మాటలు చెప్పినందుకు ధన్యవాదాలు. అలాగే కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ మన పాఠశాల అమ్మాయిల ఫోటోలు పెడతారు, అమ్మాయిల ఫోటోలు పెడతారు, అమ్మాయిల ఫోటోలు పెడతారు, అసభ్య చాటించే వన్ నైన్ త్రీ జీరో ఈ టోల్ ఫ్రీ నెంబర్ ఏదైతే ఉందో ఇది సైబర్ నేరం మీద పనిచేస్తుంది. మీరు ఎక్కడైనా మోసపోయిన వాళ్ళు, ఎక్కడైనా ఇబ్బందుల వాళ్ళు ఉన్న వాళ్ళు, సైబర్లో ఇరుక్కున్న వాళ్ళు ఉంటే one nine three zero toll free number ఓరన్నో, మేము కంటికి రెప్పల కాపాడుతుంటది మాయన్న. ఇది రంగుల లోకం మాయ ప్రపంచం సూరన్నో, నువ్వు ఎవరిని నమ్మినవో.
ఏక్ దో తీన్. ధన్యవాదాలు సార్. అలాగే శ్రీ మల్లేశం సార్ గారిని కూడా శ్రీనివాస్ సారు మా దగ్గర చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థి. వారు చాలా సంవత్సరాల విద్యానుభవం పొందిన తర్వాత ఈ మరింత పురోభివృద్ధి తీసుకురావాలని చెప్పి శ్రీనివాస్ ప్రత్యేకంగా
అలాగే ట్రాఫిక్ ఎస్ఐ గారి నేతృత్వంలో జరిగినటువంటి పోలీసు చైతన్య అవగాహన సదస్సు కార్యక్రమం చట్టాలపైన ఈ కార్యక్రమం సజావుగా సాగిందని మేము అనుకుంటున్నాము. మాకు ఈ సదా అవకాశాన్ని కల్పించిన గీతా విద్యాలయం ప్రిన్సిపల్ గారికి, అధ్యాపక బృందం వారందరూ కూడాను పేరు పేరున మరొక మారు పోలీస్ కళా బృందం పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు చేసుకుంటూ, మంచిని గ్రహించి చెడును వదిలేయాలని కోరుకుంటూ.
ప్రతి విద్యాపీఠం ద్వారా మన స్కూల్ నిర్వహించబడుతుంది. విద్యాపీఠంలో మాకు ఆచార్యులకు కానీ విద్యార్థులకు కానీ ప్రతి సందర్భంలో శిక్షణ ఇస్తుంటారు. మనందరం కూడా సమాజంలో ఒక మంచి వ్యక్తిగా తయారు కావాలనే సదుద్దేశంతో నడిపిస్తున్నటువంటి పాఠశాల మనది. సో అందులో భాగంగా మీరందరూ కూడా మమ్మల్ని గుర్తు చేస్తున్నట్టుగా మధ్యలో వచ్చి ఈ సందర్భంగా మాట్లాడి ఈ అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేకంగా సిఐ సార్కి అట్లాగే ఎస్ఐ సార్కి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను సార్. అట్లాగే విద్యార్థులు కూడా చెప్పినటువంటి విషయాలు మీరు ఎంతెంత అయితే ఇష్టపూర్తిగా తపనతో చెప్తున్నారో సార్, తప్పనిసరిగా మేము రాబోయే రోజుల్లో విద్యార్థులందరికీ ఈ సమాజం పట్ల అవగాహన, అట్లాగే నేరాల పట్ల అవగాహన, అట్లాగే బాధ్యతల పట్ల అవగాహన నేర్పించడంలో సదాచారం అనే ఒక సబ్జెక్టు మా ముందు ఉంటుంది. సో దానిలో ఇది కలిపి కూడా పూర్తి చేసి మీకు సహకరిస్తామని చెప్పి సవినయంగా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను సార్.
ఆ, మీరంతా ఏ క్లాస్ అమ్మా? ఫోర్త్ టు టెన్త్? అవునా? మీకు ట్రాఫిక్ రూల్స్ పైన అవగాహన తెలుసా? అవగాహన ఉందా? ఉందా? మీరు ఇప్పుడు బైక్స్ అనేవి చూస్తున్నారా బయట? మన స్కూల్కి వచ్చేటప్పుడు ఆ రోడ్ల పైన చాలా వరకు two wheeler, three wheeler, four wheeler కనబడతా ఉన్నాయా? చాలా మంది మీ పేరెంట్స్ మిమ్మల్ని బైక్ పైన తీసుకొస్తున్నారు, అవునా? తీసుకొస్తున్నారా? మరి మీ పేరెంట్స్ వాళ్ళు బైక్ పైన వచ్చేటప్పుడు హెల్మెట్ పెట్టుకుంటున్నారా? పెట్టుకోవట్లేదా? మరి ఎందుకు పెట్టుకోవట్లేదు? పెట్టుకోలేదు. ఇంతకుముందు అంకుల్ చెప్పినట్టు బాడీలో ఏ పార్ట్ అయినా కానీ చేయకపోతే చేయబట్టుకోవచ్చు, కాలు పోతే కాలు, బ్లడ్ పోయినా కూడా బ్లడ్ తీసుకోవచ్చు. కానీ ఒకవేళ తలకు దెబ్బ తగిలింది అనుకోండి, తలకు దెబ్బ తగిలితే బాగా మన తలలో కూడా ఏముంటుంది? సెన్సిటివ్ పార్ట్ ఏది? బ్రెయిన్. మరి బ్రెయిన్కి ఏమైనా ప్రాబ్లం అయింది అనుకోండి, బతకగలమా? లేదు. మరి అట్లాంటప్పుడు మీ పేరెంట్స్ వాళ్ళు కానీ, మీ అంకుల్ కానీ, మీ తాతయ్య కానీ ఎవరైనా స్కూల్కి తీసుకొస్తున్నప్పుడు మీరు హెల్మెట్ పెట్టుకుని వాళ్ళకు చెప్పాలా? చెప్తారా? దాని ఇంపార్టెన్స్ తెలుసా మీకు హెల్మెట్ గురించి? అవునా? బాడీలో ఏ పార్ట్ పోయినా కూడా మనం తిరిగి అందించుకోవచ్చు, పెట్టుకోవచ్చు, ఏదో చేయొచ్చు. కానీ బ్రెయిన్కి అంటే తలకు దెబ్బ తగిలితే మాత్రం ఇంకా నో మోర్, చెప్పడానికి లేదు. అవునా? మీరందరూ కూడా కంపల్సరీ ఫస్ట్ హెల్మెట్ ఉంటేనే బైక్ డ్రైవింగ్ చేయాలా అని చెప్పాలి మీ పేరెంట్స్కి, మీ బ్రదర్స్కి, వాళ్ళందరికీ.
ఈరోజు మీ స్కూల్ నందు మా యొక్క గౌరవ ఎస్పీ గారు ఆదేశానుసారం పోలీస్ పాఠశాల, ఈ పోలీస్ పాఠశాలలో భాగంగా రోడ్డు భద్రతా నియమాలు, రోడ్డు భద్రతా నియమాలు ఎవరికి చెప్పాలి? కామన్గా అందరికీ, పెద్దవాళ్ళకు, బండి నడిపే వాళ్ళకి చెప్పాలి, అవునా? మీకు వద్దా? మీకు కూడా కావాలి. ఎందుకంటే పెద్దవాళ్ళందరూ కూడా చూసుకుంటే వెళ్తారు, వాళ్ళు రోడ్డు భద్రతా నియమాలు పాటిస్తారు, వాళ్ళు చదువుకున్నారు, వాళ్ళు బండి నడుపుతారు, వాళ్ళు ఏం చేయాలో తెలుసు. అదేవిధంగా మీకు కూడా ఇప్పటి నుంచే తెలియాలి. అంటే చిన్న వయసు నుంచే రోడ్డు భద్రతా నియమాలు, ట్రాఫిక్. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రతి ఇంట్లో ఒక బైక్ ఉంది, ఉన్నదా? బైక్ లేని వాళ్ళు ఉన్నారు ఎవరింట్లో? ఉన్నా ఉన్నా కూడా అతి తక్కువ మంది. బైక్ లేని వాళ్ళ ఇంట్లో ఏముంటది? సైకిల్ ఉంటుంది, అవునా? మరి బండి సైకిల్ లేకున్నా కూడా నడిచే వాళ్ళకు రోడ్డు భద్రతా నియమాలు అవసరమా?
అవసరమా కాదా? ఎప్పుడు అవసరం పడితే నడిచిపోయే వారికి? Very good. Road cross చేసేటప్పుడు రోడ్డు ఎక్కడ క్రాస్ చేస్తాం? ఎక్కడైతే రోడ్డు జీబ్రా క్రాసింగ్, ఆ రోడ్డు క్రాసింగ్ చేయాలి. ఎప్పుడు సిగ్నల్ పడాలి. ఆ సిగ్నల్ పడ్డప్పుడు ఏ విధంగా వెళ్ళాలి? Green light, yellow light, red light, వీటన్నిటి మీద మీకు అవగాహన ఉంటే మీరు రోడ్డు క్రాస్ చేసేటప్పుడు ఎవరు కూడా మీ వెంట లేకుండా కూడా మీరు రోడ్డు క్రాస్ చేయగలుగుతారు. అవునా? ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. ఇప్పటిదాకా మీకు బాగా చక్కగా చెప్పారు. వాటి సింబల్స్ ఏముంటాయి, కాషన్ బోర్డ్స్ ఏముంటాయి, అవన్నీ కూడా నేర్చుకోవాలి. అదే విధంగా నేర్చుకోవడంతో పాటు మీ ఇంట్లో వాళ్ళకి చెప్పాలి. ఏం చెప్పాలి? హెల్మెట్ లేకుండా బండి నడపవద్దు ఒకటి, రెండు లైసెన్స్ ఉండాలి, మూడు ఇన్సూరెన్స్ ఉండాలి అని ఖచ్చితంగా ఇంట్లో మీ బండి ఉంటే ఇంట్లో మీ మమ్మీకి డాడీకి గుర్తు చేయాలి.